అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ సోమరాజు సుశీల గారు రాసిన పెండ్లి పందిరి కథల నుంచి బంగారు బొమ్మ రావేమే అన్న కథ. ఇక కథ విందాం. నేను మా ఫ్యాక్టరీ మొదలుపెట్టిన రోజుల్లో తరచూ ఢిల్లీలో రావుగారి ఆఫీస్కి వెళ్తూ ఉండేదాన్ని. ఆయన ఆ కార్పొరేషన్కి మేనేజింగ్ డైరెక్టరు. లక్షణంగా చేస్తోన్న ఉద్యోగం మానేసి ఇండస్ట్రీ పెడతానంటూ వాళ్ళ చుట్టూ తిరిగే నన్ను వాళ్ళ ఆఫీస్ వాళ్ళంతా కొంత ఆశ్చర్యంతోనూ మరికొంత జాలిగానూ చూస్తూ ఉండేవారు. ఒకసారి ఆయన, మీరిన్నిసార్లు వచ్చినా మా ఆవిడని కలవలేదు, ఈవేళ మా ఇంటికి రండి అంటూ అక్కడికి నడక దూరంలో ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఆవిడ ఏదో పెద్ద స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేసేవారు. వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు కూడా ఆ స్కూల్లోనే చదివేవారు. మేం వాళ్ళ ఇంటికి చేరేసరికి తల్లి పిల్లలు అప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. మేము చూసుకున్న వేళ విశేషమో ఏమో, నేను ఎప్పుడూ మళ్ళీ ఢిల్లీలో ఏ హోటల్లోనూ దిగలేదు. అప్పుడే నా చేత హోటల్ గది ఖాళీ చేయించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. అలా మొదలైన మా స్నేహం ఈ 43 ఏళ్లలో చిన్న మెత్తు కూడా మారలేదు. ఒకరి అవసరాలకు ఇంకొకరు స్పందిస్తూ ఒకే కుటుంబంగా కలిసిపోయాం. నాకు ఇంచుమించు ఆ ఇంటి ఆడబడుచు హోదా దక్కింది. రావుగారికి స్వంత అక్క చెల్లెళ్ళు లేరు. మేము మా జీవనయానంలో సంపాదించుకున్న మిత్ర బృందంలో అతి ముఖ్యులు, సన్నిహితులు డాక్టర్ రావికంటి అచ్యుతరావు, కళ్యాణి దంపతులు. కాలప్రవాహంలో స్నేహం పెరిగినట్లే పిల్లలు పెరుగుతారు కదా. వాళ్ళ పెద్దమ్మాయికి దేశంలో ఏ పేరు లేనట్లు శైలజ అని పేరు పెట్టుకున్నారు. మరి మా అమ్మాయి పేరు శైలజే. ఇంకా చాలా ఏళ్ల తర్వాత మా ఇంటికొచ్చిన కోడలి పేరు శైలజే. కాబట్టి మేం వాళ్ళని పెద్ద శైలు, మన శైలు, చిన్న శైలు అని పిలిచేవాళ్ళం. పెద్ద శైలు బంగారు బొమ్మే, రూపంలోనే కాదు స్వభావంలోనూ ప్రేమలోనూ గుణంలోనూ కూడా. మా ఇద్దరికీ ఎన్నో మాట్లాడుకోవాల్సిన విషయాలుండేవి. తను లేడీ శ్రీరామ్ కాలేజ్లో లిటరేచర్ ఆనర్స్ చదువుతుండేది. నేను ఏ పని మీద ఢిల్లీ వెళ్ళినా ఆ పనులు అయిపోయాక మా ఇద్దరికీ ముఖ్యమైన కార్యక్రమం ఒకటి ఉండేది. అదేమిటంటే షాపింగ్ చెయ్యాలనే వంకతో లజపత్ నగర్ మార్కెట్కి వెళ్ళి కడుపు నిండా స్వీట్లు తిని రావడం. నేను పిల్లలకి ఏవో రెండు స్వెట్టర్లు, బట్టలు లాంటివి కొనేదాన్ని. కానీ నా ధ్యాసంతా వంటింటి సరంజామా మీదే ఉండేది.
బోలెడు ప్లేట్లు, కప్పులు, కత్తులు, కొత్తగా మార్కెట్లో విడుదలైన వంటింటి ఉపకరణాలు కొనేదాన్ని. ఒకసారి 250 రూపాయలు పెట్టి అక్కడ కొన్న చిన్న మిక్సరు కమ్ గ్రైండర్ని మేము 10 సంవత్సరాల పైగా వాడాం. ముఖ్యంగా అల్లం, పచ్చిమిర్చి, ఆవ, కొబ్బరి, గసగసాల పేస్టు లాంటివి నూరడంలో దానికి అదే సాటి. మళ్ళీ ఎంత ప్రయత్నించినా నాకెక్కడా అలాంటిది దొరకలేదు. నేను నా జన్మలో ఏనాడు వరుసగా 4 రోజులు వంట చెయ్యకపోయినా నాకు వంటిల్లంటే చాలా ఇష్టం. రకరకాల వంటలు నేర్చుకోవడం ఇష్టం. ఇప్పటికీ నేను అన్ని ఛానల్స్లోనూ అన్ని కుకరీ షోలు చూస్తూనే ఉంటాను. అన్నట్లు మా షాపింగ్ అయిపోయాక ఏం చేసేవాళ్ళమో చెప్పాలి కదా. లజపత్ నగర్ మార్కెట్లో మంచి మంచి మిఠాయి దుకాణాలు, చాట్ భండార్లు ఉంటాయి. మేమిద్దరం ఒక బెంచీ మీద కూర్చుని ఒకటి తర్వాత ఒకటి ఆకుదొన్నెల్లో పెట్టి వాడిచ్చే జిలేబీ, గులాబ్ జామున్, రబడీ, కచోరీ ఇలా వరసాగ్గా నిదానంగా తినేవాళ్ళం. కొన్ని పూర్తిగా తినలేమని అనిపించినప్పుడు ఒకటే ఆర్డర్ ఇచ్చి చెరిసగం తినేవాళ్ళం. మాలాంటి వాళ్ళు ఉండబట్టే ఆ వ్యాపారస్తులు వర్ధిల్లుతున్నారు. తినగలిగినన్ని తిని ఇంటి దగ్గర మా కోసం ఎదురు చూస్తున్న బక్క ప్రాణులకు కొన్ని ప్యాక్ చేయించుకుని పట్టుకెళ్లేవాళ్ళం. ఆ రోజుల్లో సెల్ ఫోనుల్లో వీడియోలు లేవు. ఒక్క వీడియో తీసి ఉంచితే మిమ్మల్ని నమ్మించేందుకు నేనింత శ్రమపడవలసిన అవసరం ఉండేది కాదు. నాకన్నా అంత చిన్నదైన ఆ అమ్మాయికి నాకు విడదీయలేని తీయని అనుబంధం ఉండేదన్నమాట. ఒకరోజు ఢిల్లీ నుంచి రావుగారు మాకు ఫోన్ చేసి పెద్ద శైలుకి పెళ్లి కుదిరేలా ఉందని నాకు చెప్పారు. చాలా ఆశ్చర్యం వేసింది. ఇంకా నిండా 20 ఏళ్ళు కూడా లేవు, అప్పుడే పెళ్ళా అని. ఏమిటి శైలు అని అడిగితే గలగలా నవ్వింది. ఆ అబ్బాయి చాలా సంపన్నులు, విద్యాధికులు అయిన దంపతులకు ఏకైక సంతానం. బాగా చదువుకుని మంచి ఉద్యోగంలో ఉన్నాడు. ఇంక ఎవరైనా ఎందుకు ఆలస్యం చేస్తారు? రావుగారు వాళ్ళ అన్నయ్యలతో కలిసి విజయనగరం వెళ్ళి సంబంధం కుదుర్చుకున్నారు. వాళ్ళు కట్న కానుకలు కోరలేదు, వెండి బంగారాలు కోరలేదు. కానీ వాళ్ళకి ఒక్కడే సంతానం అయినందువల్ల పెళ్ళి 5 రోజులు కాకపోయినా 4 రోజులైనా జరపాలని, అన్ని వేడుకలు సంప్రదాయబద్ధంగా జరపాలని కోరారు. పెళ్ళి విశాఖపట్నంలో మే నెలలో జరిపేటట్లు ముహూర్తాలు పెట్టుకున్నారు. రావుగారికి విజయనగరంలో మంచి మామిడి తోటలు ఉండేవి. వేసవికాలం ముహూర్తం కాబట్టి తమ తోట మామిడి పళ్ళు పెళ్లివాళ్లకు వడ్డించొచ్చని రావుగారు తెగ సంబరపడిపోయారు.
మమ్మల్ని ముందుగానే రమ్మని కళ్యాణి చాలా చెప్పింది. కానీ మేము పిల్లలము ఒక్కరోజు ముందర చేరాం. మేం వాకిట్లోకి అడుగు పెడుతూ ఉండగానే పెద్ద శైలు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంక నేను పెళ్లి కూతురు అయిపోయానని అరుస్తూ, చేతుల నిండా రంగురంగుల గాజులు, అరచేతిలో అసలైన గోరింటాకు, జడకుప్పెలు, తల నిండా పూలు, కళ్ళ నిండా కాటుక, అచ్చమైన తెలుగింటి పెళ్లి కూతురు. ఇప్పటిలాగా బ్యూటీషియన్సు, మేకప్లు, ఉత్తరాది డ్రెస్సులు, బ్యాక్లెస్ బ్లౌజులు మన తెలుగునాట ప్రవేశించలేదు. అంత అలంకారము, పసుపు పారాణి, కాటుక పువ్వులు, ప్లస్ కొంతైనా ముగ్ధత్వంతోటే. ఆ చివరిది లేకపోతే పెళ్లి కూతురు అనిపించదు. తన ఆ అలంకారం రూపం నాకు ఇప్పటికీ కళ్ళకు కట్టినట్లుంటుంది. ఆలస్యంగా వచ్చినందుకు నిష్ఠూరాలు, పలకరింపులు అయ్యాక మా సామాన్లు కళ్యాణి వాళ్ళ నాన్నగారి గదిలో పెట్టుకోమన్నారు. ఆ ఇల్లు చాలా పూర్వోత్తరపుది. కనీసం 100 సంవత్సరాల చరిత్ర ఉంది. అంత ఇంట్లో 2-3 తరాల సభ్యులు కలిసి ఉంటారు. ఒక 50 మంది హాయిగా ఉండవచ్చు. కళ్యాణికి పుట్టింటి బలగం ఎక్కువ. 6 అక్క చెల్లెళ్ళు, 2 అన్నదమ్ములు, బాబాయిలు, పిన్నిలు, వాళ్ళ పిల్లలు, అంతా ఒక పెద్ద దివాణం. అసలు ఎవరైనా అమ్మాయి పెళ్లి చెయ్యాలంటే పిల్ల తల్లికి అమ్మా నాన్న బాగున్నప్పుడు చెయ్యాలి. ఆ వైభవమే వేరు. పెళ్లి కూతురికి ఎంత గారం జరుగుతుందో వాళ్ళ అమ్మకి అంత గారం జరుగుతుంది. కళ్యాణి పని వాళ్ళ నాన్నగారి గదిలో పేర్చిన పరుపుల మీద కూర్చుని కబుర్లు చెప్తూ ఉండడమే. ఆ వేళ సాయంత్రం అవగానే చిన్న చితకా షాపింగ్లున్నాయని చెప్పి అందరూ తలో దిక్కు వెళ్ళారు. నేను పెళ్లి కూతురు కలిసి గాడిపొయ్యల పక్కన కూర్చుని వంటవాళ్లు చేస్తోన్న సారె స్వీట్లు, లడ్డు, అరిసె, మైసూర్పాక్ లాంటివి రుచి చూసి పాస్ చేశాం. ఆ విధంగా మా స్వీట్ రిలేషన్ పూర్తిగా ఎస్టాబ్లిష్ అయింది. రాత్రి భోజనాలు అయ్యాక ఆడవాళ్ళకి పిల్లలకి వాళ్ళ నాన్నగారి గదిలోనే తుడిచి పక్కలేశారు. కళ్ళు మూసుకుని పడుకున్నాం కానీ ఒకటే మామిడి పళ్ళ వాసన. అస్సలు భరించలేక లేచి కూర్చున్నాను. వాళ్ళ నాన్నగారు కూడా లేచి కూర్చుని అమృతాంజనం వాసన చూసుకుంటున్నారు. ఏమిటి బాబాయ్ గారు ఎంతగా పళ్ళ వాసన వస్తోంది అని అడిగాను. ఏం చెప్పమంటావమ్మా, మా అల్లుడు పెళ్లివారి కోసమని తన తోట నుంచి 1000 కాయలు తెప్పించి ఇదిగో నా మంచం కింద కాపు వేయించాడు. నాకు వారం రోజుల నుంచి ఇదే అవస్థ, తీసేమందామంటే అతగాడేమనుకుంటాడో అన్నారు. అప్పుడు చూశాను ఆయన పందిరి పట్టె మంచం కిందకి. గడ్డిలో దాక్కునున్న పళ్ళు పలకరించాయి. సరే ఇంక నిద్ర ఎటూ పట్టదు, కబుర్లు చెప్పుకోవడానికి ఎవరైనా దొరుకుతారేమోనని హాల్లోకి వెళ్ళాను.
తెల్లవారితే పెళ్లి హడావిడి మొదలవుతుందని తెలిసాక వాలంటీర్లకి నిద్ర ఎలా పడుతుంది? అప్పటికే హాల్లో ఐదారుగురు చేతిలో డైరీలు, పక్కన టీ గ్లాసులతో కనపడ్డారు. పెళ్లి కుమార్తె మేనమామ కోరిక మేరకు పెళ్లి విశాఖపట్నంలో అందమైన సముద్ర తీరాన గల ఫలానా బెస్తవాడలో గల మంచి గెస్ట్ హౌస్లో జరుగుతుందని తెలుసు. ఆ విషయం ఆహ్వాన పత్రికలోనే వేశారు. కాబట్టి పెళ్లి స్థలానికి పొద్దున్నే అందరూ గబగబా టిఫిన్లు తిని వెళ్ళిపోవాలని నిర్ణయం అయ్యింది. మళ్ళీ ఎవరికే డ్యూటీలో చెక్ చేసుకోవడం మొదలెట్టారు. నేను చిన్నప్పటి నుంచి ఏ పెళ్ళికెళ్ళినా పెళ్లి కూతురికి పూల జడ వేసేదాన్ని. నాకెవరు నేర్పారో గుర్తులేదు. బహుశా సావిత్రుదిని నేర్పుంటుంది. మొదటి రోజున చీపురు పుల్లలకి పూలు గుచ్చి రెండు అటు రెండు ఇటు కట్టి మధ్యలో పరుపులాగా నింపే జడ. సాయంత్రం అల్లుతూనే మధ్యలో పూలు నింపే వంకీల జడ. మూడవ రోజు మధ్య మధ్యలో రంగురంగుల ముచ్చిరేకులు పెట్టి వాటి మీద మల్లెపూల చక్రాలమర్చే జడ. ఇలా రకరకాల జడలు వేయడం నాకొచ్చు. ఆ బాధ్యత నేను అడిగి తీసుకున్నాను. ఒక్క హస్తకళ కూడా రాని నాకు ఈ పని ఎలా అబ్బిందో తలుచుకుంటేనే ఆశ్చర్యంగా ఉంటుంది. అలా కబుర్లు చెప్పుకుంటూ అందరం అక్కడే నిద్రలు పోయాం. తెల్లవారుతూనే అందరం లేచి ఎవరి సామాన్లు వాళ్ళు సర్దుకుని ఉప్మా టిఫిన్లు తినేసి పెళ్లి జరిగే చోటికి బస్సులో చేరుకున్నాం. మేము అక్కడికి చేరుకునేటప్పటికీ వంటల వాళ్ళు ఆడపెళ్లి వారికని సింపుల్గా పగటి వంట పూర్తి చేసి మధ్యాహ్నం సమోసా టిఫిన్కి తయారు చేసి పక్కన పెట్టి రాత్రి డిన్నర్ వంట ప్రయత్నంలో ఉన్నారు. ఆడపెళ్లి వారికి పెద్ద గెస్ట్ హౌసు, దాని పక్కన మంచి పార్కు, ఎదురుగా 4 అడుగులు వేస్తే ఇంకో చిన్న బిల్డింగు, దాన్ని విడిదిగా తయారు చేసాం. మధ్యలో పెద్ద పందిరి వేసి చాందినీలు కట్టి రకరకాల అలంకారాలతో కళ్ళు చెదిరేలా చేస్తున్నారు ఆ పనివాళ్ళు. ఇంకా రాబోయే 4 రోజులు మర్యాదలైనా భోజనాలైనా అన్నీ పందిరి కిందే అన్నట్లు ఆ బెస్తవాడ పెద్దలొచ్చి మేమున్న 4 రోజులు వాళ్ళ భోజనాలు మా దగ్గరే అని తెలియపరిచి వెళ్ళారు. వాళ్ళ సామ్రాజ్యంలోకి వెళ్ళాక మనం వాళ్ళు చెప్పినట్లు వినాల్సిందే కదా. సర్కార్ జిల్లాల్లో ఎదురు సన్నాహం అనే వేడుకని విశాఖపట్నం వాళ్ళు తోటలో దిగడం అంటారు. అది ఒకలాంటి పరిచయ కార్యక్రమం. చాలా సరదాగా చేసుకుంటారు. అందులో మా మిత్రులు మధ్వులు, కొంచెం కర్ణాటక అలవాట్లు కలిసుంటాయి. వాళ్ళు ఈ వేడుకని బిసిలూట అంటారుట. ఆడపెళ్లివారందరూ తెల్లటి చీరలు కట్టుకుని అన్నీ తెల్లటి పదార్థాలే వడ్డించాలి. అంటే క్యాబేజీ కూర, మజ్జిగ పులుసు, పేణీలు, కొబ్బరి పచ్చడి, తెల్ల వడియాలు అలాంటివన్నమాట.
ఆ విందుకు సరిపడే రకరకాల పాటలు కూడా ఉన్నాయి. పాడేవాళ్లని కూడా రిహార్సల్ చేయించి తయారుగా పెట్టాం. మధ్యాహ్నం భోజనాలు అవ్వగానే ఒక 100 మామిడి పళ్ళు రసం తీసి నీళ్లు పోయకుండా ఐసు వేసి పక్కన పెట్టాం. ఇంత మండు వేసంకాలంలో అంత చల్లటి రసం ఇచ్చామంటే మన మర్యాదలకి పెళ్లివారు డంగైపోవడం ఖాయం అని మాలో మేమే మురిసిపోయాం. మళ్ళీ వాళ్ళు వచ్చాక టిఫిన్లు పెట్టాలంటే ప్లేట్లెక్కడా నాప్కిన్లెక్కడా అని తత్తరపడకూడదని 2 వరుసలు బెంచీలు కుర్చీలు వేసి పేపర్ క్లాతులు పరిచి ప్లేట్లు చెంచాలు వగైరాలు అన్నీ హోటల్లోలాగా క్లాసుగా సర్దాం. మా పనితనం చూసి మాకే ముద్దొచ్చేసింది. పెళ్లివారు విజయనగరం నుంచి సరిగ్గా 2:50కి 2 బస్సులు 4 కార్లలో బయలుదేరారని వర్తమానం వచ్చింది. అసలు మహారాష్ట్ర వారు ఏ శుభకార్యమైనా ముగ్గులు, హారతి పళ్ళెం అలంకరణ అన్నీ చాలా అందంగా చేస్తారు. నేను మరి పూణేలో 10 ఏళ్ళు ఉన్నదాన్ని కదా, నా తెలివితేటలు ప్రదర్శించేందుకు ఇంకా మంచి అవకాశం ఎక్కడ దొరుకుతుంది? పెద్ద గుండ్రటి వెండి కంచంలో కనకాంబరాలు, మల్లెపూలు మరువం సాయంతో గుండ్రటి జాతీయ పతాకాన్ని చేశాం. మధ్యలో అందమైన వెండి నందదీపం పెట్టి నూనె పోసి ఒత్తివేసి తయారుగా పెట్టాం. అలాగే ఇంకొక వెండి సెట్టులో పసుపు, కుంకం, గంధం, పన్నీరు పెట్టాం. విడిది బాధ్యత ఉన్నవాళ్ళు అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో అంటే వియ్యపురాలు రాగానే అప్పచెప్పాల్సిన వస్తువులు దువ్వెనలు, తల నూనెలు, కుంకుడుకాయలు, సున్నిపిండి, పసుపు, సబ్బులు వగైరాలు అన్నీ చెక్ చేసుకుని వచ్చాక అందరం పందిట్లో కూర్చుని సమోసాలు రుచి చూడడం మొదలెట్టాం. 4:30 అయిపోతోంది, ఇంకా పెళ్లివారు రాలేదేమిటబ్బా, వాళ్ళు కానీ ఎడ్లబళ్లలో రావట్లేదు కదా అని కుళ్ళు జోకులు కూడా వేసుకున్నాం. ఎదురుగా సముద్రం చిన్ని చిన్ని కెరటాలతో శాంతంగా నిండుగా ఉంది. అందులోనూ ఆ వేళ పౌర్ణమి. అబ్బా ఎంత అదృష్టమో, పౌర్ణమి రాత్రి సముద్రం ఒడ్డున గడిపే అవకాశం వస్తోందని తెగ ఆనందపడిపోయారు నాలాటి వాళ్ళు. విశాఖపట్నం వాళ్ళకి సముద్రం విలువ తెలియకపోవచ్చు కానీ మాలాటి హైదరాబాద్ వాళ్ళం పెద్ద చెరువునే సముద్రం అని పిలుచుకుని ముచ్చట పడతాం. ఇంకా నిజం సముద్రం పక్కనుంటే మాకెంత ఆనందంగా ఉంటుంది. ఎక్కడి నుంచో సన్నగా ఈలపాట వినిపించింది. ఇంత బాగా ఈలెవరు వేస్తున్నారా అని ఆశ్చర్యపోయాను. కానీ విశాఖపట్నం వాళ్ళు గాభరా పడ్డం మొదలెట్టారు. పెళ్లివారింకా రాకపోతేనే మేము వస్తున్నాం కదా అన్నట్లు చిన్న చిన్న మబ్బులు గబగబా సినిమా హీరోల మీటింగుకి జనాలు పరిగెత్తుకొచ్చినట్లు రాసాగాయి.
ఒక్క 5 నిమిషాల్లో ఆకాశం అంతా నల్లగా అయిపోయి పట్టపగలు చిమ్మ చీకటి కమ్మేసింది. లలితంగా వినిపించిన ఈలపాట పెద్ద ధ్వనితో మనకి తెలియని రాగాలు ఆలపించసాగింది. అందరం గబగబా లోపలికి పరిగెత్తాం. మేము రిసెప్షన్కి ఏర్పాటు చేసిన హాల్లోకి వంటవాళ్ళు వంట గిన్నెలు, చేసిన వంటలు గబగబా చేర్చేశారు. ఒక్కసారి తలుపులన్నీ ఊగిపోసాగాయి. ప్రకృతి తాండవం ఆడ్డం అంటే ఏమిటో చూశాను. అసలు దేనికి వ్యవధి ఇవ్వలేదు. పందిరి గుంజలతో సహా ఎక్కడెక్కడికో ఎగిరిపోయింది. బల్లలు, కుర్చీలు, టిఫిన్ ప్లేట్లు అన్నీ కొట్టుకుపోయాయి. జడివానలో అన్నీ నీళ్లల్లో కాగితం పడవల్లాగా తేలసాగాయి. దీనికి తోడు కరెంటు పోయింది. ఆ చీకట్లో ఏది ఎక్కడుందో ఎవరు ఎవరో తెలిస్తే కదా. ఆ సముద్రం కేసి చూడాలంటేనే భయమేసింది. వస్తా మింగేస్తా అని బెదిరిస్తున్నట్లు అనిపించింది. సరిగ్గా ఆ సమయంలో బస్సులాగాయి. ఒక్కళ్లే దిగి నడిస్తే ఎగిరిపోవడం ఖాయం. మా అవస్థ చూసి మధ్యాహ్నం భోజనం చేసిన బెస్తవాళ్ళందరూ వచ్చారు. పెళ్లివాళ్ళందరినీ జాగ్రత్తగా చేతులు పట్టుకుని నడిపించుకొచ్చారు. అందరం ఆ ఇంట్లో కూర్చుంటే సరిపోం. నిలబడే ఉన్నాం సుమారు ఒక గంట సేపు. రావుగారు రెండు చేతులు కట్టుకుని మెట్ల కానుకుని నించున్నారు. నేను గాభరా తట్టుకోలేక, రావుగారు ఏమిటిది ఇప్పుడు ఎలాగా అని అడిగాను. చూద్దాం, గాలి వాన వస్తే మనమేం చేస్తాం, తగ్గేదాకా ఇదిగో అందరం ఇలా నిలబడి ఉండడమే మరి అనడంతో నాకు కాస్త ధైర్యం వచ్చింది. ఎంత గాలివానైనా ఎంతసేపు ఉంటుంది, మహా అయితే ఒక గంట. ఈ లోపలే ఎగిరేవన్నీ ఎగిరిపోతాయి, ములిగేవన్నీ మునిగిపోతాయి. మబ్బులన్నీ తమ డ్యూటీ చేసుకుని వెళ్ళేటప్పటికీ సూర్యుడు కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళిపోయాడు. కొంచెం అటు ఇటు మసిలే అవకాశం దొరకగానే మాలో ఉత్సాహవంతురాలు ఒక ఆవిడ గ్లాసుల్లో పళ్ళరసం పోసి పెళ్లివారికి ఇవ్వబోయింది. చలికి వణికిపోతోన్న వియ్యంకుడు గారు నోరు తెరిచి, రసం వద్దండి బాబు, చలికి ఆగలేకపోతున్నాం, పెద్దవాళ్ళున్నారు, కాస్త వీలు చూసుకుని వేడిగా టీ పెట్టించండి అన్నారు. సరే అలాగేనండి అన్న ఆవిడ మళ్ళీ పత్తాలేదు. నెమ్మదిగా పెళ్లివారిని ఆ పందిట్లోకి ఈదిస్తూ విడిదికి చేర్చాం. మళ్ళీ బెస్తవాళ్లే సాయం చేసి బస్సుల్లో సామాన్లన్నీ విడిదికి చేర్చారు. వంట బ్రాహ్మలు మళ్ళీ పొయ్యి రాజేసి పెళ్లివారు కోరిన టీ పెట్టి ఇచ్చారు. కానీ ఇంక మిగతా కార్యక్రమం ఎలా నడుస్తుంది? 4 పెట్రోమాక్స్ లైట్లు, 2 వంట వాళ్ళకి, ఒకటి మాకు, ఇంకోటి పెళ్లివారికి. వియ్యపురాలు పెళ్లి మాటల్లో చెప్పింది ముందుగానే ఏమిటంటే, విశాఖపట్నంలో వేసంకాలం కరెంటు నమ్మకం తక్కువని, మంచి జనరేటర్ తయారుగా ఉంచండి, మాలో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడతారు అని.
వియ్యపురాలు ప్రత్యేకించి చెప్పారని జనరేటర్ పని ఒకళ్ళకి 10 మంది అప్పచెప్పుకున్నారు. అక్కడే పనిలో తేడా జరిగిపోయింది. జనరేటర్ తెచ్చి ఉంచారు కూడా, కానీ అది డీజిల్ కోరుతుందని వీళ్ళు మర్చిపోయారు. మెకానిక్ డీజిల్ తెచ్చి కాస్త లైట్లు అమర్చేటప్పటికి 9 అయ్యింది. అయిన బీభత్సాన్ని చేతనైనంత శుభ్రం చేసుకుని భోజనాలు డాబా మీద చేద్దామని అందరినీ అక్కడికి తీసుకెళ్ళాం. డాబా మాత్రం పరిశుభ్రంగా లక్షణంగా ఉంది. చందమామగారు లైట్లెందుకు నేనుండగా అన్నట్లు పిండి ఆరబోశాడు. ఆ వెన్నెల్లోనే మధ్వుల ఆచారం ప్రకారం తెల్ల చీరలు కట్టుకుని దేవతల్లాగా మసక వెలుతుర్లో అటూ ఇటూ తిరుగుతోన్న ఆడపెళ్లివారి సరదా తీరేలాగా బిసిలూటా విందు జరిగింది. అమ్మయ్యా అనుకున్నాం. ఆ డాబా మించి సముద్రం చూస్తే ఎంత నిర్మలంగా అమాయకంగా కనిపించిందో. భోజనాలు అవగానే అందరూ ఎక్కడి వాళ్ళక్కడ నిద్రలు పోయారు. పందిరి ఎలాగూ పనికి రాలేదు కాబట్టి పెళ్ళి డాబా మీదే అనుకున్నాం. అప్పటికప్పుడు స్టేజీ వేసి పైన చిన్న షామియానా కట్టి పెళ్లి మంటపం అలంకరించాం. అంతమంది మావలున్నారు కాబట్టి తాను ఎట్టి పరిస్థితుల్లోనూ నడవనని, మామలు చచ్చినట్టు బుట్టలో తీసుకెళ్లాల్సిందేనని పెళ్లి కూతురు పేచీ పెట్టింది. వాళ్ళ అమ్మమ్మగారు వచ్చి అన్ని మెట్లు ఎక్కడం కష్టం, ప్రమాదం అమ్మా అని ఆవిడ చెప్పినా తను వినిపించుకుంటేనా? చివరకు ఆ మామలందరూ ధైర్యం తెచ్చుకుని బుట్టలో కూర్చోపెట్టి మెట్లన్నీ ఎక్కుతూ మంటపానికి చేర్చారు. సలక్షణంగా సుముహూర్తం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు అయ్యాయి. అందరూ ఇడ్లీ పచ్చడి బ్రేక్ఫాస్ట్ చేశారు. అప్పట్లో అంటే ఓ 30 ఏళ్ల క్రితం బ్రేక్ఫాస్ట్ అంటే ఏదో ఓ ఉప్మానో దోసో ఇడ్లీయో ఏదో ఒకటి తిని కాఫీ తాగేవారు. మళ్ళీ 12ంటికి భోజనం చేయటం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, వడ, ఉప్మా, పెసరట్, మసాలా దోశ, 1కి 2 స్వీట్లు అధమపక్షం ఉంటాయి. ఇన్ని తిన్నవాడు మళ్ళీ అన్నం ఏం తింటాడు? పొద్దున్నే ఆకలితో ఉన్నవాడికి అన్నీ ముందు పెట్టి ఏదో ఒకటే తినండి అని చెప్పలేం కదా. ఫలహారాలు చేశాక బ్రాహ్మడు అందర్నీ డాబా మీదకి చేర్చి స్థాళీపాకం, నాకబలి, సప్తపది లాంటివి చేయించి అఫీషియల్గా పెళ్లి తంతు పూర్తి చేశాడు. సాయంత్రం బంతులాట, బిందెలో ఉంగరాలు తీయడం అలాంటి వేడుకలు అయ్యాయి. ఇంకా మూడోనాడు పొద్దున్నే వంట బ్రాహ్మడు యథావిధిగా వంట చేసి పెట్టి మా కోసం ఒక మొగుడు పెళ్ళాం జంటని అట్టే పెట్టాడు.
రావుగారు చేతులు పట్టుకుని, అయ్యా చాలామంది బంధువులు పొద్దున్నే వెళ్ళిపోయారు. పెళ్లివారితో వచ్చిన బంధువులు కూడా వెళ్ళిపోయారు. గట్టిగా చూస్తే మీరంతా కలిసి 50 మంది కన్నా లేరు. ఈ భార్యాభర్తలు తేలిగ్గా 100 మందికి చేయగలరు. సర్దుకోండి సార్, నాకు మంచి వంట ఒకటి తగిలింది. మరీ అవసరమైతే మా వాణ్ణి పంపండి, వచ్చేస్తాను అని దండాలు పెట్టి వెళ్ళిపోయాడు. సదస్యం అని పెట్టి కొందరు బ్రాహ్మల చేత వేదం చదివించి వాళ్ళని సన్మానించారు మగపెళ్లివారు. ఇంకో పెళ్ళి ఉంది అర్జెంటని పురోహితుడు, అలాగే మేళం వాళ్ళు, వీడియో వాళ్ళు అందరూ అప్పగింతల టైంకి వస్తామని ప్రామిస్ చేసి జారుకున్నారు. మర్నాడు మధ్యాహ్నం 2 గంటలకి అందరూ వచ్చి అప్పగింతల కార్యక్రమం పూర్తి చేశారు. పెళ్ళి సావకాశంగా ఆనందంగా చేద్దామని ఉన్నా కాలగమనంలో పరిగెత్తడమే అలవాటైపోయిన మనం ఏ పని స్థిమితంగా చెయ్యలేం. కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకోలేం. అరిటాకుల్లో భోజనాలు వడ్డిస్తుంటే వడ్డన పూర్తయ్యేదాకా ఆగలేం. ఈ లోపలే అప్పడాలు బజ్జీలు తినడం మొదలెడతాం. ఏమిటో ఆ కంగారు. పిల్లలకేమో ఆఫీసుల తొందర, పెద్దలకేమో ఇంటి దగ్గర ఎదురు చూస్తున్న మన వాళ్ళ పిలుపులు. అందరూ ఎటో ఒకవైపు పరిగెత్తాల్సిందే, తప్పదు. ఇటు అప్పగింతలయ్యి పెళ్లివారి బస్సు బయలుదేరగానే మా కుటుంబం గోదావరి పట్టుకోవాలని పరుగులు పెట్టాం. మొత్తానికి అంగబలం ఉండి.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.